ఎప్పుడైతే భక్తి నీలో సంపూర్ణంగా ఉంటుందో అప్పుడు భగవత్ సంబంధమైన జ్ఞానము నీకు దర్శింపబడుతుంది. ఆ దర్శనాన్నే నువ్వు ప్రత్యక్షంగా అనుభవించటం, ఇదే పరమాత్మ యొక్క ప్రత్యక్షం నీకు కలగటం. అంతేకాని మనం ఏదో సినిమాల్లో చూసినట్లు, టీవీల్లో చూసినట్లు అలా ఒక పెద్ద మెరుపు మెరిసేసి దాని లోపల నుంచి ఎవరో రెండు చేతుల్లో ఇవి పెట్టుకొని శంఖాలు, చక్రాలు, గదలు ఇవన్నీ పెట్టుకొని ఉంటేనే కాదు, అది సాధ్యం కాదు. అది అసలు ఎప్పుడవుతుంది అంటే ఈ భక్తితో కూడిన జ్ఞానం వల్ల భగవంతుడిని తెలుసుకున్న నాడు ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఆ జ్ఞానాన్ని పొందిన మహానుభావులకే భగవంతుని సాక్షాత్కారం కలిగింది. దానికి వందల సంవత్సరాల పాటు నువ్వు ముక్కు మూసుకొని కూర్చొని తపస్సు చేయాల్సిన పనేం లేదు. ఈ జ్ఞానం నువ్వు ఈ క్షణంలో పొందితే మరుక్షణంలో భగవంతుడు నీకు ప్రత్యక్షం అవుతాడు. ఓ చిన్న పిల్లవాడికి ఐదేళ్లప్పుడే భగవంతుడి గురించి జ్ఞానం పొందాడు, ప్రత్యక్షం అయ్యాడు. ఇంకో బుడ్డ పిల్లవాడు ఎనిమిదేళ్లప్పుడే కలిగింది, ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. మరి వందల సంవత్సరాల పాటు అరణ్యాల్లో కూర్చొని ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్న వాళ్ళకి భగవంతుడు ప్రత్యక్షం అవ్వలేదే. ఎందుకని? ఈ భక్తి మార్గంలో వాళ్ళు ముందుకు వెళ్ళలేదు, భగవంతుడి గురించి జ్ఞానాన్ని పొందలేదు. ఓ ఏనుక్కి వెయ్యి సంవత్సరాల తర్వాత జ్ఞానోదయం కలిగి, అయ్యయ్యో భగవంతుడా, నేను నిన్ను ఇప్పటిదాకా మర్చిపోయానయ్యా, నాకు దర్శనమివ్వు అని చెప్పి సంపూర్ణంగా భగవంతుడికి శరణాగతి చేసుకున్నది, ఆ భక్తితో ప్రార్థన చేసింది, మరుక్షణం ప్రత్యక్షమయ్యాడు భగవంతుడు. దీనికి ఒక క్షణం చాలు, లేదా కొన్ని యుగాల పాటు నువ్వు తపస్సు చేసినా ఫలితం ఉండదు. ఈ విషయాన్నే మనకు స్పష్టపరుస్తూ ఉన్నారు ప్రస్తుతం మనం తెలుసుకుంటున్నటువంటి ఒక శ్లోకం ద్వారా. మనసి విలసితాక్ష్ణా భక్తి సిద్ధాంజనేన శృతి శిరసి నిగూఢం లక్ష్మి తే వీక్షమాణాః నిధిమివ మహిమానం భుంజతే ఏపి ధన్యాః నను భగవతి దైవీం సంపదం తేభిజాతా.
ఆ దేవీ కటాక్షానికి పాత్రులైనటువంటి వారికి అన్ని వేదాంతాలకు నిధి అయినటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క మహిమను చూడటానికి, అనుభవించటానికి కావలసిన అర్హతలన్నీ కూడా సంప్రాప్తిస్తాయి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. శృతి శిరసి నిగూఢం. శృతి అంటే వేదం. శృతి అని దేనికి ఎందుకు పేరు దీనికి అంటే కేవలం వినటము ద్వారానే దాని గురించి తెలుసుకున్నాం, రాయబడి లేదు అది. వినికిడి ద్వారా తరం నుంచి తరానికి, తరం నుంచి తరానికి వస్తున్నటువంటి జ్ఞానమే వేదం. మొట్టమొదట భగవానుడు మహర్షులకు తెలియజేశాడు. మహర్షులు తమ శిష్యులకు, శిష్యుల నుంచి పరిశిష్యులకు, వాళ్ళ నుంచి కొంత నుంచి కొంత ఇలా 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 వచ్చినటువంటిది కనుక దాని పేరు శృతి అయ్యింది. వినికిడి ద్వారా వచ్చినటువంటిది. పుస్తకాలు రాసుకొని, నోట్స్ రాసుకొని, తయారు చేసుకొని పెట్టుకోలే ఎవడు కూడాను. పరమాత్మ చెప్పినటువంటి విషయాన్ని ఆ విధంగా అలా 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 తీసుకు. అందుకే ఈ వేదాలకి అపౌరుషేయములని పేరు. మానవ మాతృల చేత లిఖింపబడినటువంటి గ్రంథాలు కాదు వేదాలు. తరతరాల నుంచి వస్తున్న గొప్ప వారసత్వ సంపద వేదం. మహత్తరమైన భారతీయ సంస్కృతికి, భారతీయ ధర్మానికి ఆధారభూతమైనటువంటిది వేదం. అటువంటి వేదాల యొక్క శిరసి భాగం ఏదైతే ఉందో నిగూఢం అన్నాడు. ఆ పర్వతముల యొక్క శిరోభాగంలో చాలా రహస్యంగా దాచిపెట్టబడిన విషయము. అంటే కొంతమంది అడగచ్చుగాక, ఏమని, ఏమండి మేము వేదాలన్నీ చదివామండి, అక్కడ లక్ష్మీదేవి గురించి ఎక్కడ చెప్పబడి ఉందంటారు అని కొంతమంది సందేహం వ్యక్తపరుస్తారు. అంత బహిర్గతంగా కనపడే తల్లి మన తల్లి. వేదములు కన ఊరికే చదవటం కాదు, వాటి అర్థాన్ని, దాని లోపల దాగి ఉన్న విషయాన్ని తెలుసుకున్న వాడికి లక్ష్మీతత్వం అర్థమవుతుంది. కనుక ఆ లక్ష్మీతత్వాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకోవాలంటే వేదాలలో సారాన్ని మనం సంపూర్ణంగా అవగాహన చేసుకోవాలి. దానికి భక్తి సిద్ధాంజనేన భుంజతే. దానికి మనం ఏం చేయాలండి? ఒక అంజనం అంటూ వేస్తారు చేతిలో. పాతకాలంలో బాగా, ఈ మధ్యకాలంలో కనపడట్లేదు కానీ పాతకాలంలో ఎక్కడన్నా ఏదన్నా ఒక వస్తువు పోయిందనుకోండి, అంజనం వేసి చూడండి, అంజనం వేసి చూడండి కనపడుతుంది అనేవాళ్ళు.
అంటే ఆ చేతికి ఏదో రకమైన అంజనం ఏదో రాస్తేట దాని లోపల కనపడుతుంది అంటారు. వాస్తవమో కాదో మనకైతే తెలియదు, మనం అంత సిద్ధపురుషులం కాదు. కానీ ఒకానొకప్పుడు సిద్ధపురుషులైన వాళ్ళు ఈ విధంగా ఉండేవాళ్ళు అన్న విషయాన్ని అయితే మనకు పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు. కాబట్టి సంభవం అయితే ఉన్నది, అసంభవమైన విషయం అయితే కాదు అదేమి. కానీ ఈ అంజనం ఇక్కడ ఏంటి మనందరికీ అంటే భక్తి అనే అంజనం. భక్తి అనేది మన లోపల ఉంటే అవశ్యము భగవంతుడి గురించిన జ్ఞానం మనకి కలుగుతుంది. ఆ భక్తితత్వం కలిగిన వాళ్ళు సంపూర్ణంగా అమ్మవారిని గురించినటువంటి జ్ఞానాన్ని పొంది ఉంటారు. కనుక ఆ దేవీతత్వాన్ని గురించి తెలియచేయాలి అనంటే భక్తి అనేది ముఖ్యం. భుంజతే అనుభవిస్తూ ఉన్నారో తే మహిమానం, నీ యొక్క మహిమను గురించి తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏపి ధన్యాహ, అలాంటి వాళ్ళే కదా నిజంగా ధన్యులైన వాళ్ళు. ధన్యులు అంటే ఏమిటి అర్థము? ధనం ప్రాప్తాహ ధన్యాహ.